మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డిజిటల్ హబ్ గా తీర్చిదిద్దే దిశగా మరో ముందడుగు పడనుంది. రాష్ట్ర IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ ఈ రోజు విశాఖపట్నంలో సిఫీ ఏఐ ఎడ్జ్ డేటా సెంటర్ కు శంకుస్థాపన చేయనున్నారు. నాస్డాక్ లో నమోదైన ప్రముఖ డిజిటల్ టెక్నాలజీ సంస్థ సిఫీ టెక్నాలజీస్ అనుబంధ సంస్థ సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకోనుంది. పదిహేను వందల కోట్ల భారీ పెట్టుబడితో రెండు దశల్లో ఈ డేటా సెంటర్ను నిర్మించనున్నారు. ఇందులో యాభై మెగావాట్ల సామర్థ్యం గల ఏఐ ఆధారిత ఎడ్జ్ డేటా సెంటర్ తో పాటు ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ కు కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వెయ్యి మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభించనుంది. ఏఐ ఆధారిత డేటా సెంటర్ రూపంలో విశాఖ గ్లోబల్ డిజిటల్ గేట్వేగా అవతరించనుంది. ఈ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ద్వారా భారతదేశం, సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా, థాయిలాండ్ దేశాల మధ్య వేగవంతమైన డేటా కనెక్టివిటీ ఏర్పడనుంది. విశాఖను దేశంలోని అతిపెద్ద IT hub గా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. ఐదు లక్షల IT ఉద్యోగాల సృష్టి లక్ష్యంగా ప్రభుత్వం విశాఖలో IT మౌలిక సదుపాయాల అభివృద్ధిని వేగవంతం చేస్తోంది. ఇప్పటికే పలు అంతర్జాతీయ కంపెనీలు విశాఖలో డేటా సెంటర్ల స్థాపనకు ఆసక్తి చూపుతున్నాయని అధికార వర్గాలు తెలిపాయి.